నమస్కారం, DIRECT NEWS channel కి స్వాగతం. మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఈ ప్రాంతం ఎట్లుందో చూడండి. వాస్తవంగా గత ఐదేళ్లుగా కొంత అభివృద్ధి కుంటుపడ్డది. ఎందుకు? గత ప్రభుత్వంలో కేవలం కేవలం రాజకీయాలు లాభపడాలనే ఉద్దేశంతో ఇక్కడ కార్యకర్తలని పోలీస్ స్టేషన్లో కొట్టియడం, పార్టీ మార్పియడం, రకరకాలుగా గలీజు రాజకీయాలు చేసిన విషయం మీకు తెలుసు. అందుకోసమే జనం బొందబెట్టినారు. పోయిన శాసనసభ ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీకి నూట నాలుగు నుంచి ముప్పై తొమ్మిది ఎమ్మెల్యేలు పడ్డారు. ముప్పై తొమ్మిది నుంచి ఓ నలుగురు ఆల్రెడీ చేరిండ్రు, ఇంకో ఇరవై మంది చేరబోతుండ్రు. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీకి వచ్చే పార్లమెంటు సీట్ల సంఖ్య సున్నా. ఈ ఎన్నికల తర్వాత కేసీఆర్ ఎంత మొత్తుకొని, జగదీష్ ఎంత మొత్తుకొని టీఆర్ఎస్ పార్టీ మూతపడబోతుంది. బీజేపీ పార్టీ దొండపాడు చాలా చైతన్యం ఉన్న గ్రామం కాబట్టి చెప్తున్నా. నరేంద్ర మోదీ ప్రధానమంత్రి తిరుగుతున్నాడు, అమిత్ షా కేంద్ర హోంమంత్రి కూడా తిరుగుతున్నాడు. ఏం చెప్తున్నారు వాళ్ళు? హిందువులు, ముస్లింలు, సిక్కులు, ఇసాయిలు ఇదే మాటలు తప్పితే తెలంగాణకి ఎవరైనా చేసి మాట్లాడుతున్నా? దేశానికి ఎవరైనా చేసి మాట్లాడుతున్నా? అసలు ఒక ప్రధానమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఆయన మాట్లాడే తీరు చూస్తే, అరే ఒకనాడు ఎంత గొప్ప గొప్ప వాళ్ళు ప్రధానమంత్రి ఉండే, జవహర్లాల్ నెహ్రూ, లాల్ బహదూర్ శాస్త్రి, ఇందిరాగాంధీ, పివి నరసింహారావు అంటూ ఉండే, ఎంత హుందాతనంతో రాజీవ్ గాంధీ ఉండే, మన్మోహన్ సింగ్ ఉండే, ఎంత హుందాతనంతో ప్రధానమంత్రి ఉండేవాళ్ళు. ఇప్పుడు ఏమంటాడు? పూర్తిగా సమాజాన్ని హిందువులు ముస్లింలని విభజించి ఓట్లు వేయించుకునే ప్రయత్నం చేస్తున్నాడు. ఎట్లయితే శాసనసభ ఎన్నికల్లో తెలంగాణ ప్రజలు పులిచింతల పునరావాస కేంద్రాలు, ఒక విషయం చెప్తా మీకు, పులిచింతల పునరావాస కేంద్ర నిర్మాణంలో are and are centres లో తహసీల్దార్ నుంచి ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి, ముఖ్యమంత్రి రోసే వరకు పదుల సంఖ్యలో, వందల సంఖ్యలో మీటింగ్లు పెట్టించి ప్రతి గ్రామంలో ప్రతి కుటుంబానికి న్యాయం చేసింది మీ ఉత్తమన్న. ఈరోజు Pulichintala R and R centres Jubilee Hills లో ఉన్న కాలనీలా ఉంటాయి. ఏం నచ్చండి, మరి ఇక్కడి నుంచి చింత్రియాల వరకు ఆ పునరావాస కేంద్ర నిర్మాణంలో ప్రతి కుటుంబానికి, ప్రతి ఊరికి, ప్రతి బజార్కి న్యాయం చేసింది ఉత్తమన్న. ఆ విషయం కూడా గుర్తు చేస్తున్నా. నేను మొదటిసారి ఎమ్మెల్యే అయినప్పుడు ఇప్పుడు మనోహర్ ప్రసాద్ కలెక్టరు. నేను దొండపాడు తీసుకొచ్చిన, దొండపాడు నుంచి చింత్రియాలు తీసుకుపోయినా, ఆ ఊర్లు అన్నీ చూపెట్టినా. కృష్ణా నది ఒడ్డున ఉండే ఈ ఊర్లకి తాగునీరు లేదు, సాగునీరు లేదని. నే నేను ప్రతిపక్ష ఎమ్మెల్యే అయినా ఆనాటి కలెక్టరు, ఆనాటి ప్రభుత్వము మనం రిప్రజెంట్ చేసింది సరి అయిందిగా భావించి సరి అయిందిగా భావించి మొత్తం కిష్టపట్ట గ్రామాలన్నిటికీ సుమారు అన్నిటికీ కూడా లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ మంజూరు చేయించి కట్టడం జరిగింది. ఆ మాజీ సర్పంచ్ కోసం చూస్తున్నాడు. ఒకరోజు నేను ఊర్లోకి వస్తే ఎమ్మెల్యేగా తాగునీరు లేక అల్లాడిపోతుంది జనం, అలకపోస్తే ఫైన్ వేస్తున్న సర్పంచ్. మరి కృష్ణా నది నుంచి దొండపాడుకి మంచినీళ్ళు తీసుకొచ్చింది మీ ఉత్తమన్న. దొండపాడు నుంచి లిఫ్ట్ కట్టించి సా సాగునీరు తీసుకొస్తుంది మీ ఉత్తమన్న. ఆ రోజు దొండపాడులో భూముల రేట్లే ఉండే, ఈ రోజు దొండపాడులో భూముల రేట్లే ఉన్నాయో ఆలోచన చేయండి. అయినా సరే మధ్య మధ్యలో నాకు కూడా మైనస్ ఇచ్చింది మీరు, నేను నిలబడడం కూడా లోపలికి వేసేసారు. మరి అయినా సరే దొండపాడు గ్రామస్తులు, దొండపాడులో ముఖ్యులు అంటే నాకు ఎంతో ఇష్టం. నేను ఈ గ్రామానికి రావడం ఎంతో సంతోషిస్తున్నా. భారీ మెజార్టీతో గెలవబోతున్నారు. మరి ఇవన్నీ మంచి మాటలు విన్నారు. మీరేం చేయాలి? వేయించాలి. ఇక్కడ ఉన్న వాళ్ళు మనిషికి వంద ఓట్లు వేయించాలి. వేయిస్తారా? సరే, మీకు చింతలపాలెం మండలంలో ఎన్ని బూతులు ఉన్నాయి కొండారెడ్డి? ముప్పై ఆరు బూతులు ఉన్నాయి. మొన్న మెజారిటీ ఎంత వచ్చింది? మొన్న మూడు వేల ఏడు వందల మెజారిటీ వచ్చింది. తక్కువ మెజారిటీయే. ఇప్పుడు ఈసారి ఎంత మెజారిటీ వస్తుంది చెప్పు? కానీ పదివేలు. ఏం బాలచంద్ర ఎంత మెజారిటీ వస్తుంది? సరే, కాషా ఎంత మెజారిటీ వస్తుంది? మరి మీ అందరు కూడా పదివేల మెజారిటీ అంటున్నారు. నక్కగూడెం పన్నెండు వందలు అంటున్నారు. ఏం శంకరాచార్య? మరి మిత్రులారా, కష్టపడి పనిచేయాలి.
ఇక ఏజెంట్లు ఉంటాడో ఉండడో అది మీ ఇష్టం. నేను ఈ భయ ఒక్క మాట మీకు గుర్తు చేస్తున్నా, నేను మొదటిసారి ఎమ్మెల్యే అయినప్పుడు దొండపాడు గ్రామంలో ఇప్పుడు అలా మీరు చూస్తున్న మెయిన్ రోడ్లో ఒక సైడ్ నుంచి ఒక వాహనం వస్తే ఆ వేరే సైడ్ వాహనం వెనక్కి పోవాలి, వాళ్ళు క్రాస్ అయినాకనే ఈ వాహనం పోవచ్చు. మరి దొండపాడు మెయిన్ రోడ్డు పునర్నిర్మాణం చేసింది మీ ఉత్తమన్న. ఆ రోజు మీకు కరెంటు డిమ్ముగా వచ్చేది. దొండపాడు గ్రామానికి ఆ రోజు కోటిన్నరతో సబ్స్టేషన్. మన కాబోయే ఎంపీ కాసా చప్పట్లు కొడతలేవు నువ్వు. మరి మిత్రులారా, దొండపాడు గ్రామం అంటే నాకు చాలా ఇష్టం. దొండపాడు గ్రామం నా అభిప్రాయంలో హుజూర్ నగర్ కాన్స్టిట్యున్సీలో ఎక్కువ చైతన్యం ఉన్న గ్రామం దొండపాడు గ్రామమే. ఇప్పుడు ఆ రోజు దొండపాడు నుంచి జగ్గయ్యపేట పోవాలన్నా రోడ్డు సరిగ్గా లేదు. ఆ రోజు దొండపాడు నుంచి వయా రామాపురం కోదాడు పోవాలన్నా రోడ్డు సరిగ్గా లేదు. ఆ రోజు దొండపాడు నుంచి మల్లారెడ్డిగూడెం పోయి బేలచెరువు పోవాలన్నా గుడిమల్కాపురం మొత్తం గుంతలు గుంతలు. దొండపాడు నుంచి కోదాడ పోవాలన్నా, దొండపాడు నుంచి జగ్గయ్యపేట పోవాలన్నా, దొండ ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. కేంద్రంలో కాంగ్రెస్ కూటమి అధికారంలో ఉంటుంది. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం సుస్థిరంగా ఐదేళ్లు కొనసాగుతాము.
పెట్టుకోండి. కానీ మళ్ళా మన అంతేకాదు, సరే అయిపోయింది, మళ్ళా మన ఎమ్మెల్యే మన మంత్రి గారు అయినరు, మన ప్రభుత్వం వచ్చింది. అన్నిటికంటే ముఖ్యంగా మన ప్రభుత్వం వచ్చింది. మన ప్రభుత్వంలో కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సారథ్యంలో, రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో సాగుతున్నటువంటి ఈ ప్రభుత్వం ప్రతి ఒక్క పని, ప్రజలు కోరుకునే పని ప్రతి ఒక్కటి చేస్తా ఉన్నారు. అంతేకాదు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే మన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి కార్యక్రమాన్ని పూర్తి చేసినప్పుడు ఇప్పుడు వారే ఈ మొత్తం రాష్ట్రానికి నీటిపారుదల శాఖ మంత్రి. కాబట్టి మన ప్రాంతంలో ఇక్కడ ఒక నాలుగైదు లిఫ్ట్ల విషయం ఇక్కడ వారు ప్రసంగించే టైంలోనే ప్రస్తావన వచ్చింది. మీరు అర్థం చేసుకోండి, మీ సప్పుడు, మీ గుండె సప్పుడు ఏందో వాళ్ళకి తెలుసు, మీ డిమాండ్లు ఏందో వాళ్ళ వారికి తెలుసు, మీ అవసరాలు ఏందో వారి వాళ్ళ వారికి తెలుసు. పైగా ఆ మంత్రి గారి వారైనప్పుడు మీకు జరగబోయే కార్యక్రమాలు ఎంత తొందర తొందర జరుగుతాయో అవన్నీ సాధించుకోవడం పెద్ద విషయం కాదు, మీరు గుర్తుపెట్టుకోండి.
ఈ క్రమంలో మీకు చెప్తున్నా, మే పదమూడో తారీఖు ఎన్నికలు, మే పదమూడో తారీఖు ఎన్నికలు, మే పదమూడు తారీఖు జరగబోయే ఎన్నికలలో వారి కేవలం మీరు మూడు వేల ఆరు వందల మెజార్టీ ఇవ్వడం జరిగింది. నాకు తెలిసి అది మీ తప్పు కాకపోయి ఉండొచ్చు. మీ మీద అన్ని కేసులు అన్ని కేసులు అన్ని ఒత్తిళ్లు ఎన్ని ఉన్నా గానీ అయినా కానీ మూడు వేల ఆరు వందల మెజార్టీ సాధించారంటే ఇవాళ మీకు ఏ ఇబ్బంది లేదు. మన ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం, మీరు ఇంత ఫ్రీగా ఉన్నారు, వారు ఇన్ని కార్యక్రమాలు చేపడుతున్నారు. కాబట్టి ఇందాక ఎంత మెజార్టీ ఇస్తారంటే మీరు పదివేల మెజార్టీ ఇస్తామని మీలో నుంచి వచ్చిన మాట. నాకు తెలిసినంత వరకు మీరు అనుకుంటే పదివేలు కాదు, పదివేల కంటే ఎక్కువ మెజార్టీ సాధించి తీరుతారు ఈ పార్లమెంట్ ఎన్నికలలో అని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నిజంగా అంతకంటే ఎక్కువ మెజార్టీ సాధించండి. వారి మీద, నా మీద, ప్రభుత్వం మీద బాధ్యత పెంచండి. అరే ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి ఇంత ఎగబడి ఎరగబడి ఓట్లు ఇస్తున్న క్రమంలో మన ప్రజలకు కూడా అంతే చేయాలని మా మీద కూడా బాధ్యత ఉంటది. నేను కూడా యువకుణ్ణి, పోటీ రాజకీయాల్లోకి ముందు జానారెడ్డి గారితో కలిసి, అంటే వారి నియోజకవర్గంలో వారి కోసం పనిచేసిన అనుభవం అనుభవంతో ఇప్పుడు ఈ రాజకీయాల్లోకి వస్తున్న వీళ్ళందరి అడుగుజాడల్లా, వీళ్ళందరి ఆశీర్వాదంతో, వారి మార్గదర్శకంలా నడుస్తా. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారే మొత్తం చేసే ఇదైనా నా వంతుగా ఢిల్లీ నుంచి ఏమున్నా కానీ, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏమున్నా, ఎందుకంటే వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వాన్ని మొత్తం చూసుకోవాలి, నేను ఈ పార్లమెంట్ పరిధినే చూసుకునేది. వారి యొక్క ప్రతినిధిగా మీ అందరికీ హుజూర్ నగర్ లో తోడుంటా అని, వాళ్ళు వారు ఆదేశించే ప్రతి కార్యక్రమంలో మీకు కలిసి వస్తానని, కలిసి ముందుకు సాగుతానని, వారితో చేయి చేయి కలిసి మన ప్రాంత అభివృద్ధికి ఉంటా అని ఈ సందర్భంగా మీకు మాటిస్తున్నా. కాబట్టి మే పదమూడు జరగబోయే ఎన్నికల పని చేసేది మనం, ముందు చేసింది మనం, ఇప్పుడు చేస్తుంది మనం, ఇక చేయబోయేది మనం. కాబట్టి మన ప్రాంతంలో, మనం చింతలగూడెం మండలంలో ఏ ఒక్క ఓట్లు కూడా బీజేపీ పార్టీకి కానీ టీఆర్ఎస్ పార్టీకి కానీ పోకుండా వన్ సైడ్ గా కాంగ్రెస్ పార్టీకి పడేటట్టు చూడండి. ఆ తర్వాత చింతలపాలెన్ని ఇంకా ఎందుకు ఎంత అభివృద్ధి పదాన్ని తీసుకుపోతామో మీరు ఒక్కసారి చూడండి. కాబట్టి మే పదమూడు ఎన్నికలు హస్తం గుర్తు మీద ఓటేసి భారీ మెజార్టీతో మనది మూడో నెంబరు, మూడో నెంబర్ హస్తం గుర్తు కుందూరు రవిరెడ్డి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి భారీ మెజార్టీతో గెలిపియాలని మీ అందరికీ చేతులు జోడించి నమస్కరించి కోరుకుంటున్నా. జెడ్పీటీసీలకు, ఎంపీటీసీలకు, కార్యకర్తలకు, సర్పంచ్లకు, మాజీ సర్పంచ్లకు, ప్రతి ఒక్కరికి వేదిక ముందున్నటువంటి రేపు మమ్మల్ని గెలిపించబోయే ప్రతి ఒక్క కార్యకర్తకు చేతులు జోడించి నమస్కరిస్తున్నాను.
మహిళా సోదరి మని అధ్యక్షురాలుగా అప్పీల్ చేస్తాను. కేవలం ఓట్లేయమని మాత్రమే అప్పీల్ చేసి అభ్యర్థికి సమయం ఇచ్చి అభ్యర్థి ద్వారా కూడా మీరు కొద్ది నిమిషాల్లో పూర్తి చేసి మాకు సెలవు ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తున్నాను. అనురాధ సూర్యాపేట మహిళా అధ్యక్షురాలు ఒక ఒక్క మాటలో గుర్తుకు ఓటేయమని మాత్రం మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ మీకు ఇచ్చినటువంటి హామీలన్నీ నిలబెడుతుందని, ఆ తర్వాత.
మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.